Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మీ దగ్గరికి ఒక స్నాక్ ఐటెం తీసుకొని వచ్చానమాట. రైస్తో ఒక snack item, simple snack item అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే చకచకా చేసేసుకోవచ్చు. వర్షం పడేటప్పుడు వేడి వేడిగా చేసుకొని అలా తినేయచ్చు అనమాట. సూపర్గా ఉంటాయి. దానికి కావాల్సినవి ఏమేమి కావాలో పదార్థాలు నేను చూసేస్తాము. కొద్దిగా ఇంట్లో రైస్ మనం మధ్యాహ్నం చేసేసుకుంటాం కదా, కొద్దిగా రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ ఒక కప్పు రైస్ తీసి పెట్టుకోవాలి. పెద్ద ఆనియన్ ఒకటి సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దోశ పిండి ఒక చిన్న కప్పు అండి. అలాగే శనగపిండి కొద్దిగా. ఇంకా మనము స్నాక్ ఐటమ్ అన్నాం కాబట్టి బోండాలాగా చేసుకుంటున్నాం కాబట్టి అది స్వీట్ కార్న్ ఆప్షనల్ అండి. కొద్దిగా స్వీట్ కార్న్, సేమియా వేస్తే టేస్ట్ బాగుంటుందని కొద్దిగా సేమియా వేసాను. కారం పొడి కొద్దిగా, ఉప్పు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, కొద్దిగా వచ్చేసి నేను కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, సోడా పొడి అండి. ఇవేనండి కావాల్సినవి. ఇవి ఉంటే మాత్రం ఈవినింగ్ స్నాక్ ఐటమ్ సూపర్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారనమాట.
ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వచ్చేసి ఆ కప్పు, మనం ఒక కప్పు తీసుకున్నాం కదా రైస్, ఆ అన్నం వచ్చేసి రైస్ కప్పులో మిక్సీ గిన్నెలో వేసేసుకొని కొద్దిగా వాటర్ అనమాట. మరీ జోరుగా మన దోశ పిండి కన్నా లూజ్గా చేసుకోవద్దండి, కొద్దిగా కొద్ది గట్టిగా చేసుకోవాలన్నమాట. మళ్ళీ మనం బొండాల్లాగా వేస్తే అవి రావాలి కదా, అలా కాకుండా మనం లూజ్గా అయిపోయిందంటే గిన ఈ బియ్యం పిండి శనగపిండి వేసేసరికి అవి టైట్గా రాదనమాట. మరీ లూజ్ లూజ్గానే అలాగే ఉంటుంది. సో అందుకోసం అనేసి పిండి పట్టుకునేటప్పుడు కొద్దిగా అలా మనము వడియాలు వేసేదానికి ఎంత తిక్కగా అయితే చేసుకుంటామో అది కొద్దిగా అలా తిక్కగా పిండి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అది తిక్కగా అలా వచ్చిన తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకంతా మనం అన్నం పేస్ట్ అంతా గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి మనం ఒక కప్పు తీసుకున్నాం కదా శనగపిండి, శనగపిండి కొద్దిగా ఒక కప్పు శనగపిండి, మళ్ళీ అలాగే దోశ పిండి కూడా తీసుకున్నాం కదా, ఒక కప్పు దోశ పిండి, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక కప్పు స్వీట్ కార్న్. ఇవి ఉడకబెట్టలేదంటే పచ్చివే వేస్తున్నాను, బాగా ఉడికిపోతాయి ఆయిల్లో. సేమియా 1 టేబుల్ స్పూన్ సేమియా, సేమియా టేస్ట్ కోసం బాగుంటుంది. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, ఉన్న అది మీ ఇష్టం అన్నమాట. జీలకర్ర కొద్దిగా, కారం పొడి, కారం పొడి లేకుంటే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్, టేస్ట్ని బట్టి సాల్ట్ కూడా, సోడా పొడి, బేకింగ్ సోడా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఇవన్నీ ఉప్పు కారం అన్నీ బాగా కలవాలి కదా. ఒక స్పూన్ తీసేసుకొని బాగా మొత్తము అన్నము లాస్ట్లో వేసాం కదా అన్నం పేస్ట్, అవన్నీ బాగా మొత్తం ఉప్పు కారం పట్టాలి కాబట్టి నిదానంగా మనము బాగా నీట్గా కలిపేసుకుంటే మొత్తం కలిసిపోతుంది అన్నమాట పిండి అంతా. సోడా పొడి వేసినాం కాబట్టి బాగా పొంగుతాయి కూడా, అసలు ఎంత బాగా వస్తాయంటే బోండాలు టేస్ట్ చాలా బాగుంటాయి. మా పిల్లలు ఇంకా కావాలని చాలా బాగా తిన్నారనమాట. నేను వాళ్ళకైతే ఖచ్చితంగా ఇందులో నేను స్వీట్ కార్న్ వేసే అలవాటు అయింది కాబట్టి ఇదైతే ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది స్వీట్ కార్న్ వేస్తే, అందుకోసం ఎక్కువ వేస్తాను. సో పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కళాయి తీసుకొని దాంట్లో మనం ఈ బోండాలు మునిగి ఏమైనా ఆయిల్ వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అవి బోండాలాగా వేసేసుకోవడం అనమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లోపల ఉడకవు. స్వీట్ కార్న్ కూడా ఉడకాలి కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసుకొని బాగా ఓపికగా కొద్దిగా తిప్పుకుంటూ ఉండాలి అంతే. ఒక 5 మినిట్స్ అండి, చాలా బాగా ఉడికిపోతాయి కూడా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు మరీ అడిగి మరీ తింటారనమాట. ఇంకా దీంట్లో క్యారెట్లు వేసుకునే వాళ్ళు క్యారెట్ వేసుకోవచ్చు. అట్లా మీకు నచ్చిన ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ అంటే మేము తింటాం కాబట్టి మేము వేసుకున్నాము. సో ఇలా వేసుకొని అన్నీ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది బాగా వేపుకోవడమే అండి. ఇవి బోండాలు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. పొరపాటున గిన గరిటె పెట్టారంటే ఇవి కింద అతుక్కుంటాయి అన్నమాట. కొద్దిగా అవి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనము గరిటె పెట్టి తిప్పకూడదు అనమాట. గరిటెకి అంతా అతుక్కుంటాయి, మళ్ళీ విరిగిపోతాయి కూడా. ఒక 2 or 3 minutes వాటిని వదిలేస్తే అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చినాక మనం గెంటె పెట్టి తిప్పినా కూడా కింద అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వెంటనే గెంటె పెట్టారంటే అవి విరిగిపోతాయి. ఇది ఒక్కటండి, అదొక టిప్ మీరు యూస్ చేశారంటే బోండాలు అన్నీ కింద అతుక్కోకుండా కళాయికి ఇంకా ఇరిగిపోకుండా పర్ఫెక్ట్గా బాగా వస్తాయి అన్నమాట. ఇదొక్క టిప్ యూస్ చేయాలి. రైస్ వేసి చేస్తున్నాం కాబట్టి అతుక్కుంటాయి, లేకపోతే గిన బోండాలు వెంటనే బాగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. కొద్దిగా ఒక 2 నిమిషాలు వదిలేసామంటే ఇంత పర్ఫెక్ట్గా బాగా వస్తాయి అన్నమాట. చూసేదానికి కూడా కలర్ కూడా బాగా వచ్చేసింది. మనం లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాం కాబట్టి లోపల కూడా బాగా ఏగిపోయింది అనమాట. బాగా మనకు స్వీట్గా అది పచ్చిగా కాన్ వేసాం కదా, అది కూడా ఉడికిపోయి ఉంటుంది. ఈ దీంట్లో ఇంకొక టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే సేమియా, మెయిన్ రీజన్ సేమియా అండి. సేమియా వేయడం వల్ల
సేమియా చాలా టేస్ట్ వస్తుందండి. అసలు ఈ సేమియా వేసే ఐడియా కూడా మా అత్తగారు ఇచ్చారు. మా అత్తగారు బోండాలు, బజ్జీలు ఇలా వెరైటీగా చాలా వెరైటీ చేస్తూ ఉంటారనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టిప్సే కదా ఇవి. సేమియా ఒకసారి ఇలా మీరు ఎవరైనా రైస్ బోండాలు చేసేవాళ్ళు ఉంటే సేమియా యాడ్ చేయడం కానీ, ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ అంటే కొందరు క్యారెట్ వేస్తారు కదా, కొందరు క్యాబేజీ వేస్తారు. అలా వేసే వాళ్ళు ఉన్నా కూడా ట్రయల్స్ కొన్ని ఏమైనా వెజిటేబుల్ యాడ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే వాళ్ళు తిననివి ఏమన్నా ఉన్నా కూడా వెజిటేబుల్స్ ఇట్లా బోండాలు బజ్జీలు తింటూ ఉంటారు కదా పిల్లలు, వాటిలలో వెజిటేబుల్స్ యాడ్ చేసి పెట్టేశారంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు, మనకు తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో నేను అందుకోసం అనేసి అప్పుడప్పుడు వీటిలలో కొన్ని కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసి కూడా బోండాలు ఇట్లా ఏమన్నా బజ్జీలు కానీ, కొందరు సాస్ వేసుకొని తినేటప్పుడు పిల్లలు కనిపించవు దీంట్లో ఏ వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నాయి అనేసి. సో ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మేమైతే మా ఇంట్లో బోండాలు అయితే మేము ఇలా ఈ విధంగా చేసుకుంటాం. ఫైనల్గా అయితే అయినా బోండాలు రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ అండి, ఇవన్నీ బోండాలన్నీ రెడీ అయిపోయినాక పిల్లలకి ఇచ్చేటప్పుడు పైన చాట్ మసాలా ఉంటుంది కదా, కొద్దిగా అలా కొద్దిగా చల్లేసి ఇచ్చామంటే గిన టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు